హాయ్ అండి, welcome to K K spoken English. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం నేర్చుకోబోతున్నాం అంటే ఇన్విటేషన్స్, అపాలజైజింగ్, అదేవిధంగా రీజన్స్. ఓకే, అంటే మీరు మీ ఫ్రెండ్ ఏదైనా మ్యారేజ్కి రమ్మని ఇన్వైట్ చేసినప్పుడు ఇన్వైట్ చేశారు. సో అతనికి రావడానికి వీలు పట్టలేదు. అప్పుడు అతను సారీ చెప్తాడు మీకు, అంటే అపాలజీ చెప్తాడు. తర్వాత అతను ఎందుకు రావట్లేదు కూడా దానికి రీజన్ చెప్తాడు. ఈ మూడిటిని ఇంగ్లీష్లో ఎలా మనం ఉపయోగించాలి? ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఏదో బర్త్డే పార్టీకో, లేదో ఏదో ఫంక్షన్కో, లేదా లంచ్కో, డిన్నర్కో, లేదా షాప్కో ఎక్కడికో రమ్మని అడుగుతారు మీ ఫ్రెండ్స్. కానీ ఆ టైంలో మీరు ర- వెళ్ళలేకపోతారు వాళ్ళతోటి. అప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు అనేది మీరు వాళ్ళకి సారీ చెప్పి తర్వాత రీజన్స్ కూడా చెప్తారు. వీటిని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ వీడియోతో మీకు అసలు చాలా అసలు అందరూ షాక్ తింటారు మీకు ఈ సెంటెన్సెస్ కనుక ఇలా మీరు మాట్లాడగలిగితే. అవి ఏంటన్నది చాలా క్రిస్టల్ క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. Let's start. Can you go to Kumar's party? మీరు కుమార్ పార్టీకి వెళ్ళగలరా? నో, లేదు. I can't. నేను కుమార్ పార్టీకి వెళ్ళలేను. I have to go to bank. నేను బ్యాంకుకి వెళ్ళాలి. Can you go to Ravi's party? నువ్వు రవీస్ పార్టీకి వెళ్ళగలవా? నో, లేదు. I can't. నేను రవీస్ పార్టీకి వెళ్ళలేను. I have to work. నేను పని చేయాలి. Can your children go to Siri's birthday party? మీ పిల్లలు సిరి బర్త్డే పార్టీకి వెళ్ళగలరా? నో, లేదు. They can't. వాళ్ళు సిరీస్ బర్త్డే పార్టీకి వెళ్ళలేరు. They have to do their homework. వాళ్ళు వాళ్ళ హోంవర్క్ చేయాలి. Can your mother go to Priya's party? Me mother Priya పార్టీకి వెళ్ళగలదా? నో, లేదు. She can't. ఆమె ప్రియా పార్టీకి వెళ్ళలేదు. She has to go to medi meditation center. ఆమె ధ్యాన మందిరానికి వెళ్ళాలి. Can you go to an A T M? నువ్వు ఏటీఎంకి వెళ్ళగలవా? నో, లేదు. I can't. నేను ఏటీఎంకి వెళ్ళలేను. I have to cook breakfast. నేను బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి.
Can you and Kumar go to Priya's birthday party? నువ్వు కుమార్ ప్రియా బర్త్డే పార్టీకి వెళ్ళగలరా? నో, లేదు. We can't. నేను కుమార్ ప్రియాస్ బర్త్డే పార్టీకి వెళ్ళలేము. We have to go to the airport. మేము ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. Can your brother go to Kumar's birthday? Me brother Kumar బర్త్డేకి వెళ్ళగలడా? నో, లేదు. He can't. అతను కుమార్ బర్త్డే పార్టీకి వెళ్ళలేడు. He has to go to Hyderabad. అతను హైదరాబాద్ వెళ్ళాలి. Can you cook veg dum biryani? నువ్వు వెజ్ దమ్ బిర్యానీ వండగలవా? నో, లేదు. I can't. నేను వెజ్ దమ్ బిర్యానీ వండలేను. I have to go to the office. నేను ఆఫీస్కి వెళ్ళాలి. Can you and Kiranmai go to the supermarket? నువ్వు కిరణ్మయ్ సూపర్ మార్కెట్కి వెళ్ళగలరా? నో, లేదు. We can't. నేను కిరణ్మయ్ సూపర్ మార్కెట్కి వెళ్ళలేము. We have to fix our car. మేము మా కారు బాగు చేసుకోవాలి. Can your father go to Kumar's marriage? మీ నాన్నగారు కుమార్ మ్యారేజ్కి వెళ్ళగలరా? నో, లేదు. He can't. అతను కుమార్ పెళ్ళికి వెళ్ళలేరు. He has to go to bank. అతను బ్యాంకుకి వెళ్ళాలి. Can your parents go to Pavani's son's birthday party? మీ తల్లిదండ్రులు పావని కొడుకు బర్త్డే పార్టీకి వెళ్ళగలరా? నో, లేదు. They can't. వాళ్ళు పావని కొడుకు బర్త్డే పార్టీకి వెళ్ళలేరు. They have to clean their apartment. వాళ్ళు వాళ్ళ యొక్క అపార్ట్మెంట్ని శుభ్రం చేసుకోవాలి. Can John go to the restaurant? John రెస్టారెంట్కి వెళ్ళగలడా? నో, లేదు. He can't. అతను రెస్టారెంట్కి వెళ్ళలేడు. He has to wash his clothes. అతను తన బట్టలు ఉతుక్కోవాలి. Can you talk to me on the phone? నువ్వు నాతో ఫోన్లో మాట్లాడగలవా? నో, లేదు. I can't. నేను నీతో ఫోన్లో మాట్లాడలేను. I have to prepare for my D S C exam. నేను నా డిఎస్సి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. Can you Go to Balu's engagement? నువ్వు బాలు ఎంగేజ్మెంట్కి వెళ్ళగలవా? నో, లేదు. I can't. నేను బాలుస్ పసుపు కుంకాలకి వెళ్ళలేను. I have to go to Vizag. నేను వైజాగ్ వెళ్ళాలి.